venu swamy ప్రస్తుతం తన లుక్ని మార్చేశారు. venu swamy మోడల్గా మారిపోయారు. venu swamy తాజాగా తన భార్యతో కలిసి చేసిన రీల్ ఇప్పుడు నెట్టింటా ఫుల్ ట్రెండ్ అవుతోంది. veena srivani venu swamy చేసిన ఈ రీల్ వీడియోని చూసి అభిమానులందరూ చాలా బాగుందని ప్రశంసిస్తున్నారు. ఆనందంతో నవ్వుకుంటున్నారు కూడా. మిర్చి సినిమాలో అనుష్క ప్రభాస్ల ఫన్నీ సీన్ను రీక్రియేట్ చేయాలని చూశారు వీరిద్దరు. ఇక ఈ రీల్ వీడియోలో venu swamy గెటప్ చూసి అంతా నవ్వుకుంటున్నారు. మోడల్ మోడల్ అంటూ కామెంట్లు కూడా చేస్తూ ఉన్నారు ఆయన గురించి. venu swamy అంటే జాతకాలే గుర్తుకు వస్తాయి. సెలబ్రిటీల జాతకాలు ఇవేనంటూ కుండ బద్దలు కొడతారు ఆయన. అందులో తప్పు ఏదైనా ఉంటే పట్టుకుందామని మరికొందరు కూడా ఎదురు చూస్తారు. ఇక ఇంటర్వ్యూలు కూడా ఇలాగే ఉంటాయి ఆయనవి. ముందుగానే చెబుతూ ఉంటారు ఇంటర్వ్యూలో ఏం జరగబోతోందనేది క్లారిటీ కూడా ఇచ్చేస్తారు. ఇంటర్వ్యూలో కూడా వచ్చే రోజుల్లో ఏం జరగబోతుందనేది ముందుగానే చెప్పేస్తారు ఆయన. కొన్నిసార్లు అలా పక్కాగా జరిగిన సందర్భాలు ఉన్నాయి. ఇక సినిమా రాజకీయాల గురించి కూడా మంచి నాలెడ్జ్ ఉంది ఆయనకు. వారి జాతకాల చిట్టా కూడా చెబుతారు రాజకీయ నాయకులది. ఎవరు అధికారానికి దూరం అవుతారు, ఎవరు అధికారంలోకి వస్తారనేది కూడా ముందుగానే చెప్పేస్తారు వారి జాతకం బట్టి. అందుకే ఆయన కొందరు ఫాలో అవుతూ ఉంటారు, మరి కొందరు విమర్శిస్తారు. నాణానికి రెండు వైపులా బొమ్మ బొరుసు ఉన్నట్టు విమర్శించేవారు ఉన్నారు, పొగిడేవారు ఉన్నారు venu swamy ని. అయినా కూడా ఆయన I don't care అంటారు. ఇక హీరో ప్రభాస్ గురించి ఆయన పెళ్లి, సినిమాలు, ఆరోగ్యం గురించి గతంలో పలు ఇంటర్వ్యూల్లో మాట్లాడారు. అలాగే సమంత నాగచైతన్య విడాకులు కూడా తీసుకుంటారని ముందే ఈ విషయాన్ని కూడా చెప్పేశారు ఆయన. వరుణ్ తేజ్ లావణ్యల గురించి కూడా ఇటీవల కామెంట్ చేశారు. venu swamy మీద ప్రభాస్ ఫ్యాన్స్ ఎప్పుడూ మండిపడుతూనే ఉంటారు. అయితే సెలబ్రిటీలు అయితే తమ ఇంట్లో కొత్త వాహనాలు కొన్న టైంలో venu swamy తో పూజలు కూడా చేయించుకుంటూ ఉంటారు. రష్మిక కూడా ఇలాగే పూజలు చేయించుకుంటుంది. డింపుల్ హయాతి, అషురెడ్డి కూడా venu swamy దగ్గర పూజలు చేయించుకున్నవారే. సో ఆ వీడియోలు కూడా మనం చూసాం. ఎప్పుడూ పూజలే కాదు, అప్పుడప్పుడు ఇలా కూడా చేస్తానని అందరినీ నవ్విస్తూ ఉన్నట్టు కనిపిస్తోంది ఈ రీల్. venu swamy భార్య veena srivani కూడా మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్న ఆమె. నెట్టింట మంచి క్రేజ్ ఉంది ఆమెకు కూడా. శ్రీవాణి venu swamy ఇద్దరూ కలిసి ఈ రీల్ వీడియోని చేశారు. Reel with my real hero అంటూ శ్రీవాణి షేర్ చేసిన ఈ రీల్ వీడియో ఇప్పుడు అందరినీ నవ్విస్తోంది, సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది.